Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు థర్డ్ రోజు అనమాట tirnala. ఈరోజు pongal పెడతారు గుడి దగ్గర. pongal పెట్టడానికి ఇలా ఒక తట్టలో బియ్యము, వాటరు, pongal పెట్టడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా పెట్టుకొని ముందు రాముల వారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా తర్వాత ఇంకా రోడ్డు మీదకి అయితే బయలుదేరాలి. ఇంకా 2-3 కిలోమీటర్స్ ఉంటుంది ఈజీగా. మా వారైతే ఈ కొండ ప్రాంతం మొత్తం వీడియో తీస్తున్నారు, బాగుందని చెప్పి. నైటే వర్షం పడింది, అందువల్ల కొంచెం పచ్చగా కనిపిస్తుంది. ఇంకా మేమైతే నడిచేసి ఇంకా గుడి దగ్గరికి వచ్చాము. అదే ఆంజనేయ స్వామి గుడి అంటారు కదా, ఆ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ 3 రౌండ్లు తిరిగేసి ఇంక అప్పుడు pongal పెట్టడానికి వెళ్ళాలి. 3 కిలోమీటర్స్ నడిచి నడిచి నాకైతే ఫస్ట్ టైం చేతులు కాళ్ళు రెండు నొప్పులు వచ్చాయి. పైన అసలు దింపకూడదు ఆ తట్టని, ఇంకా అలాగే పట్టుకొని రావాలి. ఇక్కడ ఊర్లో అందరూ pongal పెట్టుకుంటారు కాబట్టి అందరూ తిరిగి pongal దగ్గరికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది. ఇక్కడ మేము ముందే pongal పెట్టుకోవడానికి అని చెప్పి పొయ్యి పెట్టుకున్నాము. ఉదయాన్నే వచ్చి మా మామయ్య పెట్టారు, లేదంటే ఫుల్ జనాలు అంటారు ఎండలకి కదా, అందరూ చెట్ల కిందనే పెట్టుకున్నారు. మా మామయ్య అయితే ఈ చెట్టు కింద పెట్టారు. ఇంకా మా అత్తయ్య అయితే బండిలో వచ్చేసి రెడీగా ఉంది పొయ్యి దగ్గర కర్రలు అందు పెట్టేసి. ఇంకా మా pongal అయితే రెడీ అవుతున్నాయి. ఇది మొత్తం చెట్టు కింద చూసారా, అందరు జనాలే అక్కడక్కడ చెట్ల కింద మొత్తం పెట్టేసుకుంటున్నారు అందరూ. ఎండలు కాబట్టి బాగా ఫుల్గా ఎండలు కాస్తున్నాయి. నైట్ వర్షం పడడం వల్ల. ఇంక ఇక్కడేమో భోజనాలు రెడీ చేస్తున్నారు. అక్కడ భోజనాలు పెట్టే గదులు అన్నమాట అవి. తింటాం కదా మనం ఈ ఎండలకి అని చెప్పేసి అక్కడ గదులు కట్టించారు. ఇక్కడ మా pongal అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మేమైతే చెమటలు కారిపోతున్నాయి ఈ చెట్ల కింద ఉన్నా సరే ఇంకా కూర్చొని ఊపుకుంటూ కూల్ డ్రింక్స్ తాగుతూ ఉన్నాము. ఇలా ఎవరిష్టం వాళ్ళదండి, pongal పెట్టుకోవచ్చు పెట్టుకోకపోవచ్చు. మేమైతే ప్రతి సంవత్సరం ఇలా వచ్చి పెట్టేసుకుంటాము. ప్రతి సంవత్సరం నేనైతే రాను, కానీ మా అత్తమ్మ వస్తుంది. ఇంకా మా అత్తమ్మ పెట్టేసుకుంటుంది. నాకు ఎప్పుడైనా వీలున్నప్పుడు, పిల్లలు అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి వచ్చాము.
ఇంకా pongal రెడీ అయిపోయింది. ఇంకా గుడి దగ్గరికి వచ్చాము. దేవుడికి పెట్టేసి ఇంకా మనం కొబ్బరికాయలు కొట్టుకుందామని మా అత్తమ్మే తీసుకెళ్ళింది. బాగా కాలుతుందని చెప్పి నేను పట్టుకోలేను, అందులో పిల్లలు ఉన్నారు కదా అని. ఇంకా నేను మా పిల్లలకి కోన్ కావాలని చెప్పి బయటకు వచ్చాము. అదే mehendi వేస్తారు కదా, అది జనాలు అయితే ఫుల్గా వచ్చారండి. అసలు ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ వచ్చేవాళ్ళు, ఈ ఎండలకి కొంచెం తక్కువగానే ఉన్నారు ఈసారి మాత్రం.
మా పిల్లలు అయితే అన్నిటికీ ఎగ్జైటింగ్గానే ఉన్నారు, ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నారు. చిన్నపిల్లలప్పుడు నేను పెద్దగా తీసుకురాలేదు, కానీ ఎప్పుడన్నా అటు వచ్చి అటు వెళ్ళిపోయే వాళ్ళమే. ఇప్పుడు వాళ్ళకంతా కొత్తగా ఉంది. టౌన్లో ఇలాంటివన్నీ ఏమీ ఉండవు కదా వాళ్ళకి, ఎప్పుడు స్కూలు ఇల్లు అంతే. అంత ఎండలు ఉన్నా నాకంటే ముందే వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం అనుకుంటాం కానీ పిల్లలే బాగా ఎండలకి తట్టుకోగలరు, వాళ్ళకి ఆ ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది.
tirnala కాబట్టి పిల్లలకి పెద్దలకి సంబంధించి అన్ని వస్తువులు పెట్టారు. మా పిల్లలు చూస్తే ఊరుకుంటారా, అవి కావాలి ఇవి కావాలని ఏడుస్తూనే ఉన్నారు మాటి మాటికి. నేనైతే ఇంకా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి తీపిచ్చేసి నేనైతే పసుపు కుంకుమ అవి కొన్ని తీసుకున్నాను. ఇంకా bangles వేయించుకుందామని bangles దగ్గరికి వచ్చాను. tirnalaలో మెయిన్ మనం bangles కుంకుమ కంపల్సరీ కదా, అందులోనూ నేను ఏ గుడికి వెళ్ళినా ఇవి రెండు కంపల్సరీ తీసుకుంటాను. వాళ్ళకి కావాల్సిన బొమ్మలు ఎన్ని తీసిపిచ్చినా సరే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. చూడండి మొహం ఎలా పెట్టారు. ఇంక ఇలా కాదు, తొందరగా shopping చేసుకొని ఇంటికి వెళ్ళడమే బెటర్ అనిపించింది. అందుకే నేను తొందరగా గాజులు వేయించుకుంటాను.
ఎప్పుడో నా చిన్నప్పుడు చూసే tirnalaలో ఇవన్నీ ఉండటం మళ్ళీ మా ఊర్లోనే చూశాను నేను. ఇవన్నీ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మేము ఫస్ట్లో tirnala వీడియో ఏం తీద్దాంలే అని చెప్పి తీయలేదు. అక్కడక్కడ బిట్లు తీసాడు మా ఆయన అయితే. సరే ఇంకా ఆ బిట్లైనా పెడదాంలే అని చెప్పి పెట్టాము. మా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.